Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. చాలామంది కూడా మన అడుగుతున్నారు, అన్న మీకు కారు ఉందా, కారు ఎవరిది, కారు వీడియో పెట్టండి అని మనకి ఒక 4-5 కామెంట్స్ అనేది వచ్చాయి. అందుకే ఈరోజు అసలు ఈ కారు మందా కాదా అనేది పూర్తి డీటెయిల్స్, అంటే మీకున్న డౌట్స్ మొత్తం కూడా ఈరోజు నేను క్లారిటీ అనేది చేస్తున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసి స్కోడా ర్యాపిడ్. ఇది వచ్చేసి స్కోడా ర్యాపిడ్ 2012 మోడలు. ఇది మనకి 2000 అంటే ఏప్రిల్ అంటే 12లో ఏప్రిల్లో మనకి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్. అయితే మనము దీన్ని సెకండ్ హ్యాండ్లో పర్చేస్ అనేది చేసాము. దాదాపు ఒక 20 నెలల క్రితము దీన్ని మనం కొనడం అనేది జరిగింది. అంటే ఈ కారు మనదే. ఇది మనము ఒక సార్ దగ్గర నుంచి అనేది వెహికల్ అనేది పర్చేస్ అనేది చేసాము. అంటే ఆ సింగిల్ ఓనరే, అతను ఓన్లీ తన వర్క్స్కి, అంటే ఏదన్నా అర్జెంట్ వర్క్ ఉంటేనే తీసుకొస్తా, అంటే బయటికి తీస్తాడు, లేకపోతే మాత్రం వెహికల్ మీదనే, టూ వీలర్ వెహికల్ మీదనే వెళ్తాడు. అసలు బండి అనేది కూడా అతని దగ్గర ఉన్నప్పుడు ఏమి తిరగలేదు. మన దగ్గరకు వచ్చిన తర్వాతనే బీభత్సంగా అనేది తిరిగింది. అయితే దీని గురించి నాకు అంత పెద్ద తెలియదు, ఎందుకంటే ఇది ఎంత హార్స్పవర్, ఎంత మైలేజ్ ఇస్తుంది అనేది కూడా నేను ఏ రోజు చెక్ చేయలేదు. అదేవిధంగా ఇది ఎంత హార్స్పవర్ అనేది కూడా నాకు తెలియదు. మ్యాక్సిమం నేను అనుకుంటున్నా ఒక 1300 cc అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇది ఎంత cc కూడా నాకు అసలు తెలియదు. మనం కొన్నామా వాడుతున్నామా అంటే వాడుతున్నాము అంతే. దీన్ని మనం ఎట్లా ఏ విధంగా వాడామంటే, అసలు దీన్ని మనము ఒక టూ వీలర్ కంటే ఎక్కువ వాడాము. ఎట్లా అంటే మన వెహికల్స్ ఉన్నాయి కదా, ట్రాక్టర్లు, కొన్ని కొన్ని చోట్లలో ఏంటంటే టూ వీలర్ వెహికల్ డీజిల్ తీసుకుని అనేది పోయేది కాదు. వర్షాకాలం అప్పుడు మనం దమ్ములు చేసేటప్పుడు దీంట్లో డీజిల్ అనేది పోసుకొని మనం పెద్ద పెద్ద గుంటలలోకి వేసుకొని అసలు దీన్ని వేసుకొని మనం రఫ్ అండ్ టఫ్గా వాడడం అనేది జరిగింది. కానీ కారు మాత్రం సూపర్ అంటే సూపరు. ఎందుకంటే నాకు బ్రాండ్కు తగ్గ మెయింటెనెన్స్ అనేది కూడా దీనికి ఉండాలి, కానీ నేను అంత మెయింటెనెన్స్ అనేది చేయలేదు. అంటే రిపేర్స్ అయినప్పుడు చేపిస్తున్నాము, చేస్తున్నాం, కానీ అంత దీనికి బ్రాండ్కు తగ్గట్టుగా మనం వాడలేదు దీన్ని. అసలు దీన్ని ఎక్కువ మనము తార్ రోడ్ల కంటే మామూలు గుంటల రోడ్లలో ఎక్కువ తిరిగినాము. ఎందుకంటే డీజిల్ తీసుకుపోవడానికి మన టూ వీలర్ వెళ్ళని సిచ్యువేషన్లో వర్షం వచ్చినప్పుడు తడతామని బాగా భయంతో మనం ఏం చేసేదంటే డీజిల్ అనేది వెనక డిక్కీలో అనేది వేసుకొని మనం పెద్ద పెద్ద గుంటలలోకి వెళ్ళి ట్రాక్టర్లలో డీజిల్ పోసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి ఈ కారు మీద. అంటే దీన్ని మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడం అనేది జరిగింది. కానీ బండి మాత్రం సూపర్ అంటే సూపరు. ఫ్యూచర్స్ ఏంటి అంటే దీని ఫ్యూచర్స్ కూడా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే కొన్ని ఏంటంటే మనం లాక్ పెట్టి తీయాలా, లేకపోతే ఇక్కడ బటన్ అనేది కొన్ని ఇటుకుంటుంది. కానీ దీనికి ఏంటంటే ఈ కీకే ఉంటుంది, సెంటర్ లాక్ కీకి. చూడండి, ఇట్లా అనగానే మనకి ఓపెన్ అవుతుంది. దీని స్పేస్ వచ్చి కూడా దీని స్పేస్ వచ్చేసి కూడా మనకి చూడండి చాలా బూట్ స్పేస్ అనేది చాలా ఉంది. మనకి చాలా లగేజ్ అనేది కూడా పడుతుంది. ఇది మనం అడిషనల్గా మనం వేయించుకున్న ఊపర్, ఇది మనం అడిషనల్గా అనేది వేయించుకున్నాము, బండితో అయితే రాలేదు. ఇది అసలు చూడండి ఎంత స్పేస్ అనేది ఉందో. అదేవిధంగా దీనికి మనకి డోర్స్ దగ్గరకు వచ్చేసరికి మనకి చూడండి 90 డిగ్రీస్ అనేది ఓపెన్ అవుతాయి. చూడండి ఎంత ఫ్రీగా అనేది ఉంటుంది. కానీ కొంచెం ఏంటంటే మనకి హైట్ అనేది కొంచెం తక్కువ, ఎందుకంటే మనకి ఇట్లా చూసుకొని అనేది ఎక్కాలి. చూడండి మనకు కొంచెం ఒక నాకు తెలిసి 2 అంగుళాలే ఉంటుంది మనకైనా టాప్కి. దీనికి అదేవిధంగా దీనికి మనం హ్యాండ్ బుష్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా దిగడం కూడా ఫ్రీగా అనేది దిగుతుంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది అనేది పడాలి, ఎందుకంటే ఇది హైట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తగిలే అవకాశం అనేది ఉంటుంది. కానీ మాత్రం వెహికల్ మాత్రం సూపర్ అనేది ఉంటుంది. చూడండి మనకి ఇక్కడికి వచ్చేసరికి స్టీరింగ్ దగ్గరకు వచ్చేసరికి చూడండి మన బండి దీని డిస్ప్లే అనేది ఈ విధంగా అనేది ఉంటుంది. అదేవిధంగా మ్యాక్స్ ప్లేయరు, గేర్ బాక్సు ప్రతిదీ అంటే మనకి ఇవి కూడా సింపుల్గా అనేది పడుతుంది. అసలు ఇబ్బంది అనేది లేదు వెహికల్కి. చాలా అంటే చాలా స్మూత్నెస్ అనేది ఉంటుంది. 1,87,000 చూడండి, 1,80,600, 1,87,165 కిలోమీటర్లు అనేది తిరిగింది. అంటే మన దగ్గరికి వచ్చినప్పుడు ఇదంతా అంటే 1,40,000 వరకు అనేది ఉంది. కానీ మనమే కొన్న 20 నెలల్లోనే 40,000 అనేది తిరిగాము. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఏసీ దగ్గరకు వచ్చేసరికి ఇగో ఏసీది ఇది మొత్తం కూడా ఏసీ మాత్రం సూపర్ అంటే సూపరు మనకి అంటే కూల్ అనేది అవుతుంది. బండి స్టార్ట్ చేసిన 5-10 నిమిషాల్లోనే అసలు బండి మాత్రం బీభత్సంగా కూల్ అవుతుంది. 4 విన్స్ అనేది ఇచ్చారు. అదేవిధంగా దీనికి ఇంకా కూర్చున్న వాళ్ళకి కూడా మనకి చూడండి విన్స్, ఏసీ విన్స్ వెనక కూడా ఇచ్చారు, ఇబ్బంది లేకుండా. అదేవిధంగా మనకి మనం హ్యాండ్ అంటే మనం ఒకవేళ నలుగురం వెళ్తున్నాం అనుకుంటే అఫీషియల్గా మనం కూర్చోవడానికి చూడండి మనకి కాళ్ళకు పెట్టుకోవడానికి కూడా స్పేస్ అనేది అంత ఫ్రీగా అనేది ఉందో, దాని మీద హ్యాండ్ రెస్ట్ మనం ఇట్లా పెట్టుకోవడానికి హ్యాండ్ రెస్ట్ ఇవ్వడం అనేది జరిగింది. ప్రతిదీ కూడా దీనికి ఎక్స్పెన్సివే, కానీ మనకి చాలా అదృష్టము, మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో అనేది దొరికిందని మనం చెప్పుకోవచ్చు. లాస్ట్కి వచ్చేసరికి దీని ఫైనల్కి వచ్చేసరికి దీని ప్రైస్ మనకి దీని ఎంత పడ్డది అంటే మనకి మొత్తం కూడా 3 lakhs చిల్లర అనేది మనము పర్చేస్ చేసాము. 3 లక్షలకి దీన్ని మనం కొనడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ దీనికి మనము కొంచెం రిపేర్స్ అనేది అంటే మనము బండి కొన్న తర్వాత మ్యాక్సిమం కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనే వాళ్ళు ఏం చేస్తారంటే ఆయిల్ చేంజ్ చేసుకోవడము, గేర్ ఆయిల్ మార్చుకోవడము, ప్రతిదీ కూడా ఆయిల్ చేంజ్, మైనర్ రిపేర్లు ప్రతిదీ కూడా మనము సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనే వాళ్ళు మాత్రం మ్యాక్సిమం కూడా ఫస్ట్ జనరల్ సర్వీస్ అనేది చేసుకుంటారు. అదేవిధంగా మనము దీనికి జనరల్ సర్వీస్ అనేది కూడా చేపించినాము. దీనికి మనకు ఒక మొత్తం కూడా జనరల్ సర్వీస్కి ఒక 50-60 థౌజండ్ అనేది అయింది. అంటే బండి కొనడము, బండి ఒక్కరోజు కూడా మనము కొన్న వెంటనే మనం షోరూమ్ కని అంటే మనం షెడ్కి అనేది తీసుకెళ్ళి మొత్తం ఆయిల్, జనరల్ సర్వీస్ అని మొత్తం కూడా టోటల్ మైనర్ రిపేర్లు అనేది లేకుండా డైరెక్ట్ షోరూమ్కి అనేది అదే సర్వీసింగ్ షెడ్ కాడికి అనేది తీసుకెళ్ళి మొత్తం చేపించుకొని వాటర్ వాష్ అన్నీ క్లియర్ అయిన తర్వాతనే మనం బండి అనేది ఇంటికి తీసుకురావడం అనేది జరిగింది. అది తర్వాత మళ్ళీ మనం ఏం చేసామంటే సీట్ కవర్స్ అనేది మార్పించాము. అదేవిధంగా మనము లైట్స్ ఉంటాయి కదా, ఈ హెడ్ లైట్స్, ఇవి ల్యాంప్స్ అంటే మనం ఎల్ఈడి లైట్స్ అనేది వేపించాము. ఇవన్నీ కూడా మనకు మొత్తం కూడా ఈ యొక్క మనము ఈ సీట్ కవర్స్ అయితే, తర్వాత స్పీకర్స్ అయితే, లైట్స్ అయితే మొత్తం కూడా మనకు అరౌండ్ 1 లక్ష రూపాయల చిల్లర అనేది పడ్డది. అంటే మెకానిక్ మొత్తంతో కలిపి 1,00,000 రూపాయలు, ఈ యొక్క 3 lakhs మొత్తం కూడా మనకు ఒక 4 lakhs అనేది వెహికల్కి అనేది అయింది. కానీ ఏ రోజు కూడా మనం ఎక్కడికి వెళ్ళినా సరే, మనము ఎంత దూరం వెళ్ళినా సరే ఎక్కడ కూడా ఇబ్బంది అనేది పెట్టలేదు. దీన్ని మనము రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినాము. ఒక్కొక్కసారి ఏంటంటే అసలు దీన్ని ఎట్లా వాడినామంటే చిన్న చిన్న పనులకు కూడా దీన్ని మనం కారు వేసుకుని వెళ్ళడము, అసలు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా కూడా ఏ రోజు వరకు కూడా బండి మాత్రం ఇబ్బంది అనేది వచ్చేసి దీని మైలేజ్, దీని పికప్ అనేది మనము చూద్దాము. ఎందుకంటే కొన్ని జనరల్ కార్స్ అంటే నేను చాలా కార్లు అనేది అంటే మా ఫ్రెండ్ సర్కిల్లో కార్స్ కూడా ఉన్నాయి. ప్రతి కారు కూడా నేను డ్రైవ్ చేశాను. ప్రతిదీ కూడా నేను అంటే మ్యాక్సిమం కూడా చాలా కార్స్ అనేది కూడా డ్రైవ్ చేశాను. దీని మైలేజ్ వచ్చేసి నేను ఇంతవరకు అనేది చెక్ చేయలేదు. ఎందుకంటే నాకు తెలిసి దీని మైలేజ్ బెటర్గానే వస్తుంది. ఎందుకంటే మాకు ఖమ్మం నుంచి హైదరాబాద్కి 250 లేదా 260 కిలోమీటర్స్ అనేది ఉంటుంది. ఒక 2000 డీజిల్ అనేది దీంట్లో కొట్టిస్తే మనం అప్ అండ్ డౌన్ వెళ్ళి రావచ్చు. కొన్ని వెహికల్స్ ఏంటంటే 3000 తాగుతాయి, 3500 తాగుతాయి అట్లా. కానీ దీని మైలేజ్ మాత్రం బీభత్సంగా అనేది ఇస్తుంది. ఒక 2000 రూపాయలు మనం డీజిల్ అనేది కొట్టిస్తే హైదరాబాద్ మనం ఖమ్మం నుంచి హైదరాబాద్ ఒకసారి వెళ్ళి రావచ్చు. అంత మైలేజ్ అనేది ఇస్తుంది బండి. అంటే మీరే ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి. నాకు మైలేజ్ అనేది కూడా ఎంత ఇస్తుంది అనేది కూడా ఈ రోజు వరకు కూడా నేను అనేది చెక్ చేయలేదు. అదేవిధంగా దీని పికప్కి వచ్చేసరికి బండి మాత్రం బీభత్సం. ఇప్పుడు మనం ఒక 80 లేదా 100 కిలోమీటర్లు వెళ్తున్నాం, సడన్గా సిటీలోకి ఎంటర్ అయినాం, సడన్గా బ్రేక్ కొట్టాం. మళ్ళీ ఏం చేస్తాము, మ్యాక్సిమము లోడ్ మనము ఫస్ట్ గేరు లేదా సెకండ్ గేర్కి అనేది వస్తాం కదా, దీన్ని థర్డ్ గేర్లో కూడా బండి అనేది లేస్తుంది. అంత పికప్ అనేది ఇస్తుంది స్కోడా ర్యాపిడ్. కొంతమంది స్పోర్ట్స్ కార్ అనేది కూడా అన్నారు, కానీ మనకు తెలియదు ఇది. దీని గురించి అయితే నాకు అసలు ఏమీ తెలియదు. బండి కొన్నామా డ్రైవ్ చేస్తున్నామా అన్నది ఒకటి తెలుసు. మైలేజ్ అనేది కూడా మనకి బెటర్గా మైలేజ్ అనేది ఇస్తుంది. పికప్ మాత్రం సూపర్ అంటే సూపర్. మనం ఒకవేళ స్పీడ్ వెళ్ళి సడన్ బ్రేక్ వేసిన థర్డ్ గేర్లో బండి అనేది లేస్తుంది, అంత పికప్ అనేది ఉంటుంది. బండి మాత్రం సూపర్ అంటే సూపర్. మనం సీట్ విషయానికి వచ్చేసరికి సీట్ అనేది అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఎంత అంటే అంత మనకి డ్రైవ్ మోడ్కి సరిపోవాల్సిన ఎట్లా అంటే అట్లా. అదేవిధంగా మనం ఒకవేళ హైటు లేదా డౌన్ అని తగ్గించుకోవాలంటే బటను.
మనకి హైట్ కూడా లేస్తుంది. సీట్ అనేది కూడా అడ్జస్ట్ అనేది సూపర్గా అనేది ఉంది. మనకి ఏంటంటే కొంచెం ఇది స్కోడా అంటే కొంచెం బ్రాండ్ బండి కాబట్టి మనకి తక్కువ రేట్లో దొరికింది. సార్ కూడా సింగిల్ ఓనరు, అతను కూడా ఎక్కువ తిరగలేదు. కొంచెం ఫ్యూచర్స్ అనేది నాకు తెలిసి అయితే బెటర్ అనిపించింది. అదేవిధంగా మనం వెనక డిక్కీ అనేది ఓపెన్ చేయాలన్నా కీ లేదా ఇక్కడ బటన్ అనేది ఉంటుంది. ఈ బటన్ చేసేస్తే మనకు ఓపెన్ అనేది అవుతుంది. అదేవిధంగా సౌండ్ సిస్టానికి వచ్చేసరికి సౌండ్ సిస్టమ్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వర్క్ అనేది చేస్తుంది. అసలు మనకి థియేటర్లో ఎలా వస్తుందో సౌండ్స్ ఆ విధంగా మనకి వెహికల్లో రావడం అనేది జరుగుతుంది. కానీ బండి మాత్రం ఎక్సలెంట్గా అనేది మనకి ఉన్నది. ఒక ఫ్యామిలీకి మాత్రం బెటర్గా అనేది సరిపోతుంది. అందువల్లనే మనము ఈ వెహికల్ అనేది తీసుకోవాలి. ఇక ఈ బటన్ ఉంది చూసారు కదా, ఈ బటన్ వచ్చేసి మనకి ఫ్రంట్ బానెట్. ఇది బానెట్ కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ మనకి బానెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇగో ఇదే, ఇది ఇలా ప్రెస్ చేసేసి ఇది లోపలికి అనేది వచ్చేసి మనం ఈ విధంగా ఇలా తీయాలి. ఇంకొకటి మనకి ఇవ్వడం అనేది జరిగింది. చూడండి, బండి మాత్రం బండి కూడా ఎక్సలెంట్ కండిషన్లో అనేది ఉంది. ఒకసారి తీసుకో చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఎంత ఎక్సలెంట్ కండిషన్లో అనేది ఉంది. మొత్తం కూడా మంచిగా బెటర్గానే ఉంది. మనకి ఇంత బెటరు ప్లస్ అదేవిధంగా మనకి కొంచెము వాళ్ళ చేతిలో కూడా ఎక్కువ అంటే బండి అయితే ఎక్కువ తిరగలేదు, ఎక్కువ నలగలేదు. మంచి బండే మనకి దొరికింది. ఫైనల్గా మీకు ఒకటే చెప్తున్నాను, ఈ కార్ అనేది మందే. మీకు డౌట్స్ ఉన్న క్లియర్ మొత్తం కూడా నేను చేస్తున్నాను. ఈ కారు మొత్తం మనదే. ఇది మనము 20 మంత్స్ అంటే 20 నెలలు అనేది అయింది. కొంత మనము అమౌంట్ అనేది పే చేసినాం, కొంత ఈఎంఐ అనేది కూడా మనకి వాళ్ళు ఇవ్వడం అంటే సిబిల్ మంచిగా ఉండేసరికి ఈఎంఐ కూడా మనకు అనేది ఇచ్చారు. ఫైనల్గా వచ్చేసి కారు మందే. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కారు గురించి కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.